ఒక ఊరిలో నీళ్లు లేక భూమి అంతా ఎండిపోయింది. బావిలో ఉన్న నీళ్లు అడుగంటాయి. ఇక్కడ ఇక బతకలేము అని జనం ఊరు వదిలి వెళ్తున్నారు. కానీ ఆ ఊరిలో శ్రీ అనే చిన్న పాప ఉండేది. ఊరి చివర ఎండిపోయిన బావి దగ్గరున్న ఒక చిన్న మొక్క వాడిపోవడం చూసింది. తన దగ్గరున్న కొంచెం నీటిని రోజు ఆ మొక్కకు పోసేది. అది చూసి ఊరి జనం తాగడానికి నీళ్లు లేవు, మొక్కకు ఎందుకు అని నవ్వుకున్నారు. శ్రీ మాత్రం ఆపకుండా నీళ్లు పోస్తూనే ఉంది. ఆమె నమ్మకాన్ని చూసి ఒక ముసలి రైతు బుద్ధి వచ్చింది. ఈ చిన్న పాప ప్రయత్నం చేస్తుంటే మనం ఎందుకు ఖాళీగా ఉండాలి అని తను పని మొదలుపెట్టాడు. మెల్లగా ఊరంతా ఒక్కటైంది. అందరూ కలిసి బావిని తవ్వి శుభ్రం చేశారు. ఆ మరుసటి రోజే పెద్ద వర్షం పడింది. వాళ్ళు తవ్విన బావి నీటితో నిండిపోయింది. ఆ చిన్న పాప నమ్మకం ఊరి కష్టాన్ని తీర్చింది. ముగింపు మాటలు: సమస్య ఎంత పెద్దది అయినా, నీ ప్రయత్నం చిన్నదే అయినా నమ్మకంతో మొదలు పెడితే విజయం సాధించవచ్చు.